వామ్మ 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 వామ్మ, ఏమి ప్రేమ, ఎక్కడి ప్రేమ ఇది? చిన్న సన్న ప్రేమ కాదుల్లా. కుసుక్కున రాజకీయాలకు వచ్చింది మా అక్క గాని గదే సినిమలకాయ పోతే సావిత్రి, నిర్మలమ్మది, సూర్యకాంతంది, ఊర్వశి శారదది, ఇక ఈ మధ్యలో వచ్చిన హీరోయిన్లు మస్తుగురు గానీ వీళ్ళ రికార్డులే కొట్టేసు. ఈ నటన మామూలు నటన కాదు మా అక్కది. ఏ అక్క అనుకుంటారా? మా పెద్దక్క లేదు, కేసీఆర్ గారి ముద్దుల బిడ్డే కల్వకుంట్ల కవితమ్మ. ఏం చెప్తుంది ఇవాళ ముచ్చటైతే, బీసీల కంట నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలంట. నలభై రెండు శాతం కాదు, బీసీలకు జనాభాలో మేమెంతో మాకంత వాట కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎప్పుడో చెప్పిండు. కొట్లాడాలి. ఎప్పుడు కొట్లాడాలి? నీకు అధికారము పదేళ్లు దగ్గర పెట్టుకొని, నాకు ఎక్కడ పోయినావు అక్క నువ్వు గానీ పదేళ్లు అధికారం దగ్గర పెట్టుకొని ఏనాడన్న బీసీల గురించి ఆలోచించిరా నువ్వు గాని, నీ అయ్య గాని, నీ బావ గాని, నీ అన్న గాని, లేకపోతే నీ ఆయిబాయలంతా గాని ఇవాళ గుర్తొస్తున్నారు బీసీలు నీకు? ముప్పై ఏడు శాతం ఉన్న రిజర్వేషన్ ని పద్దెనిమిది శాతం పడేసి మళ్ళీ ఇవాళ బీసీల మీద ప్రేమలకు వస్తున్నాడు. ఇది ఎందుకు? ఇక నిన్న ఇప్పుడు సంవత్సరం అయ్యాగా పదవి లేక ఇంకెట్లా చేసి మళ్ళీ ఈ సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, లేకపోతే ఎంపీటీ జెడ్పీటీసీలలో జరంతా ఏది సానుభూతి కొట్టేద్దామని రేపు ఇందిరా పార్క్ లో ధర్నా చేస్తున్నట్టు. ఓ బీసీలు మీకు దండం పెడితే ఈ ఇందిరా పార్క్ లో ధర్నా చేస్తే ఇందిరా పార్క్ కాడికి పోతలు పోరి పోనోలు పోకురు కానీ మిగతా వాళ్ళు మొత్తం పోయి, మిగతా బీసీలు మొత్తం పోయి ఆ కేసీఆర్ ఫామ్ హౌస్ ఉందిగా గాడ ధర్నా చేయరు మీరు. గట్ట అయితే సెట్ అవుతారు వీళ్ళు. మీకు చేయాల్సిన నష్టం అంతా చేకూర్చి ఇవాళ అధికారం పోయేసరికల్లా ఇవాళ కొట్ల.